పోయినప్పుడు అంటే ఫ్రస్ట్రేట్ అయినాము మా బ్రదర్ చనిపోయినప్పుడైతే ఒక సిక్స్ మంత్స్ నేను మనిషిని మనిషి కాలేదు ఫస్ట్ నేనే వెళ్ళిన వాడికి ఏంటంటే బ్రో ఏ విషయమైనా నాతో షేర్ చేసుకుంటాడు వాడు రేపు పొద్దు ఎంత క్యాలిక్యులేట్ ఉంటాడు బ్రో రోజు ఏం చేస్తున్నా అనేది ఒక డైరీ మెయింటైన్ చేస్తుండే అంత డబ్బు పోగొట్టుకున్నా అంత అది చేసిన లేకపోతే అంత ఫ్రస్ట్రేట్ అయినా ప్రతిరోజు వాడు ఒక చికెన్ ముక్క తిన్నా అది బుక్లో రాసేవాడు ఈరోజు నేను ట్వంటీ గ్రామ్స్ చికెన్ తిన్నా మళ్ళీ హెల్త్ కాన్షియస్ అసలు బాడీ ఎట్లా మెయింటైన్ చేస్తుండే అట్లా ఒక రితిక్ రోషన్లా ఉంటుండే అంత స్మార్ట్గా అంత ఎంగు ఉంటుండే కాకపోతే ఫైనాన్షియల్ క్రైసిస్ వల్ల లేకపోతే ఇంట్లో ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల ఏమైందో తెలియదు నాకు అప్పుడు ఏంటంటే కొంచెం నాకు ఇంట్లో ఫంక్షన్ ఉండే ఒక టూ డేస్ నేను మాట్లాడలేదు థర్డ్ డే నాకు పొద్దున్న ఎర్లీ మార్నింగ్ కాల్స్ మా ఫ్యామిలీ నుంచి కాకా కాకా ఇట్లా మీ బ్రదర్ చనిపో అంటాను ఏ చనిపోలేదు అయితే ఇంకోటి ఏంటంటే సార్ దరిద్రం ఆ రోజు చింతల్లో అతను ఉంటాడు బ్రదర్ రోజు డిపార్ట్మెంట్ ఎవ్వరు లేరు ఆ రోజు ఇది ఏమంటారు బాలనగర్ ఫ్లైఓవర్ ఫ్లైఓవర్ ఓపెనింగ్ కేటీఆర్ వస్తుండ్రు బందోబస్తు మొత్తం ఇక్కడ ఎవరు ఇంకా ఆ రోజు పోస్ట్ మార్టం అవ్వలేదు ఏంటి ఏంది అసలు చనిపోయే మనిషే కాదు సూసైడ్ చేసుకొని చనిపోయింది మీకు ఎప్పుడైనా థాట్స్ రాలేదా అంటే వచ్చినాయి అట్లాంటి థాట్స్ ఎందుకంటే ఒకటి ఇప్పుడు ఒక రూపాయి రెండు రూపాయలు కాదు లాక్స్ పోగొట్టుకున్నాము వచ్చినాయి కాకపోతే మాకు ఒక రీసెంట్గా నాకు ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ నుంచి ఒక ఫ్రెండ్ పరిచయం అయ్యాండు గౌడ్సాప్ అని ఈ వెల్ విషయరు అని అని తను ఏమన్నాడంటే ఒకటే సజెస్ట్ చేసిండు మన ఆఫ్ ఒక ఇన్సిడెంట్లో ఇట్లా కూర్చుంటాను ఒక గ్యాదరింగ్లో కూర్చున్నప్పుడు అందరికి ఒకటే అయిపోయాడు అరే నువ్వు నీ దగ్గర ఒక రూపాయి లేదు నీకు అప్పులపాలు అయిపోయినావు నువ్వేం చేస్తావంటే నీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసి రీలోకేట్ అయిపోయి ఎక్కడికన్నా అంతే రీలోకేట్ అయిపో ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ రీలోకేట్ అయిపో అప్లోడ్ అయితే ఇంటికి రాడు కదా నువ్వు రీలోకేట్ అయిపో ఉండు హ్యాపీగా ఉండు కొంచెం అమౌంట్ సంపాదించుకున్నాక రా పది రూపాయలు ఇట్ ఇచ్చిన రెండు రూపాయలు లక్ష రూపాయలు ఇచ్చిన పదివేలు తీసుకుంటారు నువ్వు చనిపోవడం వల్ల యూజ్ లేదు అని తను చాలా అంటే మెంటల్గా చాలా చాలా సజెస్ట్ చేసింది సీరియస్ గా బెట్టింగ్ లో ఆడిన ఒక అబ్బాయి ఇప్పుడు మా ఆఫీస్ లో డ్రైవర్ గా చేస్తున్నాడు మంచి సాఫ్ట్వేర్ ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి ఓకే మంచి కుటుంబం లక్షలు నష్టపోయి ఇల్లు అమ్మేది ఒక విషయం చెప్పాలి బ్రో సర్వే పెట్టండి నేను ఛాలెంజ్ చేస్తున్నా ఆఫీస్ లో వంద మంది ఉంటే డెబ్బై ఐదు మంది బెట్టింగ్లు ఆడతారు అది ఏ ఇండస్ట్రీ అయినా పర్లేదు అది ఎక్కడైనా పర్లేదు అది ఏడైనా చూపించండి నాకు చెప్పండి వాళ్ళ దాంట్లో బెట్టింగ్ యాప్ లేకపోతే నేను సగం గుండు కొట్టుకొని వెళ్ళిపోతాను అట్లా ఎడిక్ట్ అయిపోయారు జనాలు అట్లా అట్రాక్ట్ చేస్తున్నాయి ఇన్స్టాగ్రామ్ అని అదని ఇదని ప్రతి ఒక్కడు అడుగు బ్రో ఇంకోటి ఇక్కడ ఈజీ మనీకి అలవాటు పడడానికి ఒకటే రీజన్ బ్రో ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక వా ఒక పది కోట్లు మీ అకౌంట్లో ఉన్నాయి ఓకే పది కోట్లు మీ అకౌంట్లో ఉన్నప్పుడు మీకు ఏం కావాలి నెక్స్ట్ ఎంటర్టైన్మెంట్మెంట్ కావాలి ఎంటర్టైన్మెంట్ మూవీకి వెళ్తాడా ఓకే సరే ఒక గోవా ట్రిప్ వెళ్ళిండా స్విట్జర్లాండ్ వెళ్ళిండా ఓకే ఒక మాల్దీవ్స్కి వెళ్ళిండా ఒక లక్ష రూపాయలు ఖర్చు అయితే ఓకే ఒక పది లక్షలు ఖర్చు పెట్టుకుంటాడు ఎంజాయ్ చేస్తాడు వచ్చేస్తాడు కాకపోతే ఈ ఈ మధ్య ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల ఏమైపోయిందంటే అదొక వ్యసనం అయిపోయి ఎంటర్టైన్మెంట్ అయిపోయింది జనాలకి అరే ఇట్లా ఒత్తుతుంటే ఒత్తుతుంటే లక్ష రూపాయలు వస్తాయి ఇట్లా ఒత్తుతుంటే ఒత్తుతుంటే యాభై వేలు వస్తాయి అది ఏమైపోయిందంటే అన్ఎక్స్పెక్టెడ్ అంటే వాడికి తెలుసో తెలియకనో సైకలాజికల్గానో వాడు ఎడిక్ట్ అయిపోయింది ఆల్మోస్ట్ ఇంకా బ్రో మీరు నీరు నేను వెళ్దామంటే వెళ్ళండి సిటీలో ఉన్న ఇప్పుడు మీరు బంజారాయ్ జూబ్లీస్ ఏ కాఫీ షాప్ అంత ఉండండి ఓకేనా ఒక్కోసారి సరౌండింగ్లో ఒకసారి అబ్జర్వ్ చేయండి ఒక వంద మంది ఉంటే డెబ్భై ఐదు మంది బెట్టింగ్ యాప్ ఆడుకుంటూనే కూర్చుంటారు డెబ్భై ఐదు మంది వందలు వందలు ఆడుకుంటూనే కూర్చుంటారు ఆడు రమ్మి ఆడతాడా లేకపోతే ఇది ఆడతాడా ఏది ఆడతాడా ఏముండదు ఆడుకుంటూ కూర్చుంటాం మేము క్యాండీ క్రష్ ఆడుతుంటాం కాలే టైం అట్లా అలవాటు అయ్యే చచ్చి నువ్వు క్యాండి క్రష్ ఆడితే జీరో కదా నీకు మనీ రాదు అప్పుడు లూడో క్యాండి క్రష్ ఓకే క్యాండి క్రష్ సాగా ఇవన్నీ ఉన్నాయి అవి నీకు డబ్బులు రావు కదా ఇప్పుడు నువ్వు టెంపుల్ రన్ అన్ను టెంపుల్ రన్ లో డబ్బులు రావు అదే ఇప్పుడు ఈ స్లాట్స్ అని గేమ్స్ అని ఉన్నాయి కదా సేమ్ అట్లే టెంపుల్ రన్ ఇట్లనే ఓకేనా ఒత్తుంటే ఒత్తుంటే నువ్వు బ్రో నేను చెప్తున్నా కదా ఐదు పైసల నుంచి నువ్వు బెట్టింగ్ ఆడవచ్చు ఎంత ఐదు పైసలు ఐదు ఆటనా ఆటనా రూపాయి రెండు రూపాయలు మూడు రూపాయలు ఇంకా నీకు నీకు ఎందుకు అడిక్ట్ కరెక్ట్ ఇప్పుడు నీ దగ్గర ఒక వంద రూపాయలు ఉన్నాయి బ్రో నీకు హాఫ్ అన్ అవర్ ఎంటర్టైన్మెంట్ అవుతుంది అట్టా అడిక్ట్ అయిపోతుంది జనాలు ఆ డబ్బులు వస్తున్నాయా రావట్లేదా పక్కన పెడితే అరే ఏం చేస్తాము ఖాళీ ఉన్నాము ఆఫీస్ పోయి వచ్చినాము ఆ ఒత్తుదాం ఒకరోజు పదివేలు వస్తాయి ఒకరోజు ఇరవై వేలు వస్తాయి దాని తర్వాత లాస్ అవుతుంది వాడు తెలియకుండానే వాడు తెలియకుండానే ఒక రొంపిలోకి దిగిపోయి సూసైడ్ చేసుకొని చనిపోతురు కరెక్ట్ ఇప్పుడు ఇంకోటి మీరు అన్నట్టు ఇంతకుముందు అన్నారు కదా సొసైటీలో ఫ్రీనెస్ ఉండాలి ప్రైవసీ ఉండాలి హస్బెండ్ వైఫ్ ఉంటే హస్బెండ్కి ఒక బెడ్రూమ్ ఉంటుంది వైఫ్కి ఒక బెడ్రూమ్ ఉంటుంది వాడు ఏం చేస్తాడు వాడికి ఒక లక్ష రూపాయలు లాస్ అయింది ఇంకో లక్ష వేసుకొని పోయి పక్క రూమ్ లో ఒకసారి అవును అట్లా ఎడిక్ట్ అయిపోయి చాలా మంది సూసైడ్ చేసుకొని వాడు చనిపోతుంటే ఎందుకు చనిపోతున్నాయనేది తెలియదు ఎవరికి అవును ఎందుకు చనిపోతుండు రీజన్ ఏంటనేది మన బ్యాంక్ అకౌంట్ అవన్నీ తీస్తే గాని తెలియదు ఎవరికి అట్లా ఎందుకు చేస్తురూ అర్థం అవట్లేదు ఇప్పుడు మెయిన్ రీజన్ ఇన్స్టాగ్రామ్ అండి హండ్రెడ్ పర్సెంట్ అండి ఇప్పుడు నీకు ఇన్స్టాగ్రామే లేకపోతే ఎన్నో ఉన్న ఊర్లున్న మారుమూల గ్రామంలో ఉన్న ఒక రైతు బిడ్డ కెట్ట తెలుసు కరెక్ట్ సో సో యాప్ ఉంది అందులో డబ్బులు వేస్తే వస్తాయి ఫోన్పే గూగుల్ పే ఇంటర్నెట్ ఫ్రీ అయిపోయి ప్రతి ఒక్కరికి ఒకప్పుడు అండి నాకు నాకు గుర్తుంది ఓకేనా నాకు ఇప్పుడు ఒక థర్టీ సెవెన్ థర్టీ ఎయిట్ ఇయర్స్ ఉంటాయి నేను ఒక కాల్ మాట్లాడాలంటే నాకు టూ రూపీస్ త్రీ రూపీస్ ఫైవ్ రూపీస్ ఎయిటీ ఓకేనా ఒక డేటా తీసుకోవాలంటే మనకు పన్నెండు రూపాయలు రీఛార్జ్ చేసుకుంటుండే ఒక అదేంటి టెన్ ఇప్పుడు వాడు మూడు వందలు కడితే అన్నింటి ట్వంటీ ఫోర్ అవర్స్ టూ జీబీ ఇప్పుడు వీడియోస్ ఇవన్నీ ఇన్స్టాగ్రామ్లో చూసుకుంటూ చూసుకుంటూ డౌన్లోడ్ చేసుకొని ఫర్ ఎగ్జాంపుల్ అరే ఒక పదివేలు ఇద్దాం ఒక ఐదు వేలు ఇద్దాం రెండు వేలు వేద్దాం అదే ఏ ముందర ఒక రెండు వేలు వేస్తే ఏమవుతుంది పోతేవైంది ఆ రెండు వేలు కాస్త రెండు లక్షలు అవుతాయి ఫ్రెండ్స్ వాన్ని వాడు అడుగుతాడు వీ అడుగుతాడు వాన్ దగ్గర తీసుకుంటాడు వీని దగ్గర తీసుకుంటాడు ఏ తీసుకొని తీసుకొని ఏమైపోతాయి సొసైటీలో ఫ్రెండ్స్ దూరం అయిపోతాను ఫ్యామిలీ దూరం అయిపోతుంది ఓకే నీకు ఇంకా సొసైటీలో అరే వాడారా డబ్బులు అడుగుతాడరా ఓకే ఎగ్జాంపుల్ నేనే ఎగ్జాంపుల్ బ్రో నేను ఒక విషయం చెప్పాలా నేను ఎవరిని కూడా ఇంతవరకు నేను ఒక టూ ఇయర్స్ నుంచి ఒక వన్ వన్ ఇయర్ నుంచి ఒక ఒక లాజిక్ పెట్టుకున్నాను అనమాట బెట్టింగ్ ఆడడానికి డబ్బులు అడుగుతు ఎవరినైనా ఏదైనా ఇబ్బంది అయితే ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకోవాలి మనకు ఆ రోజు కార్యక్రమం కంప్లీట్ చేసుకోవాలి బెట్టింగ్ ఆడడానికి డబ్బులు అడిగి అది చేసి ఇది చేసి వాడినప్పుడు అవన్నీ ఇంకా అవన్నీ వదిలేసుకున్నాం బ్రో ఇప్పుడు డబ్బులు అడిగి ఇవ్వరా ఇస్తారు మళ్ళీ తర్వాత రిటర్న్ ఎట్లా పోయి ఇప్పుడు నువ్వు పదివేలు తీసుకున్నావు ఆ పదివేలు రిటర్న్ ఎట్లు ఇస్తావు ఆ బెట్టింగ్లో వేస్తావు పోకూడదు వాడు మళ్ళీ డిపాజిట్ ఎంత ఫ్రీ ఉంటుందో యాక్సెస్ విత్డ్రాకి అంత నరకం చూపిస్తాడు అదే అనేది విత్డ్రా చేస్తారంట కదా అసలు బ్లాక్ చేస్తారు ఎట్లా బ్లాక్ చేస్తారంటే ఇప్పుడు నీకు లక్ష రూపాయలు డిపాజిట్ అయినా విత్ ఇన్ సెకండ్స్లో అయిపోతుంది నువ్వు అదే లక్ష రూపాయలు విత్డ్రా పెట్టాలంటే నీకు త్రీ డేస్ టైం అడుగుతున్నాడు టూ డేస్ టైం అడుగుతాడు ఇంత ఇప్పుడు పరి మ్యాచ్ అనేది వన్ ల్యాక్ లిమిట్ ఉంటుంది పర్ డే అంతే కానీ వాడు డిపాజిట్ నువ్వు త్రీ ల్యాక్స్ కూడా తీసేసుకుంటాడు మరి అదే లిమిట్ పెట్టాడే దానికి సాటర్డే సండే విత్డ్రా ఎందుకు ఇవ్వడు సాటర్డే సండే విత్డ్రాలు క్రౌడ్ సాటర్డే సండే ఈ జనాలు సాటర్డే సండే హాలిడేస్ ఉంటాయి డబ్బులు ఫ్రీ టైం ఉంటుంది ఆడతారు ఇయ్యడాడు అవి మళ్ళీ రిటర్న్ వానికి పే చేయాల్సి వస్తుంది అందుకు సాటర్డే సండే విత్డ్రా కూడా ఎట్లా అంటే అదొక పెద్ద టార్చర్ అది నువ్వు లక్ష విత్డ్రా పెడితే మళ్ళీ అదేంటి యాభై యాభై వేలే నలభై తొమ్మిది వేలే విత్డ్రా ఇస్తాడు నువ్వు డిపాజిట్ లక్ష రూపాయలు కూడా ఇమీడియట్ తీసేసుకుంటాడు యాభై వేలు అరవై వేలు ವಿಡ್ರ ಮಾತ್ರ ಮೇಯರು